ఈ చేప కొరికిందట ఆ పోరండి. ఏ 38 సంవత్సరాలు ఉంటాడట. ఈయన ఏం చేసిండంటే పొలంలో ఇట్లా చేప, పొలంలో పనిచేసేటప్పుడు ఆ చేపల చెరువు ఏదో ఉంటే చేప గింజంత కొరికిందట. కొరికితే ఏం కాదు చేపనే కొరికింది కానీ ఊకుండట. ఊకున్నాక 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 ఏమైందంటే అది మెల్లమెల్ల సెప్టి లెక్క అయిందట.
పాయిజన్ అయింది.
పాయిజన్ అయి ఫస్ట్ ఏళ్ళు తీసేసారట, తర్వాత అరిచేయి మొత్తం తీసేసారట.
అయ్యో, చేప కొరికితే అట్లా కాదుగా మరి.
అయితే అది ఏదో ఒక షేప్ ఉంటుందట. ఆ పాయిజన్ చేప మంచిదే తినేదే, కాకపోతే అందులో ఉండేటువంటి బ్యాక్టీరియా 1,00,000 మందిలో ఇద్దరికి వస్తుందట.
పాయిజన్ పాము లెక్కనే.
అది కొరికితే చేయి తీసేసిరట.
అబ్బాబ్బాబ్బా.
ఇది ఏడ జరిగింది? కేరళలో జరిగింది తాత.
అరే అరే అరే.
ఒకసారి చదువుతా. ఆయన పేరేంటంటే రాజేష్ అట. కన్నూరు జిల్లాకు సంబంధించినటువంటి రాజేష్ ఫిబ్రవరి 10 తారీఖు తన పొలంలో చెరువును శుభ్రం చేస్తున్నట. అంటే చెరువులు పెంచుతారట.
ఇక ఇదేంది కడు రకం అట.
కడు రకం చేప అది కొరికిందట. కొరికితే దాంట్లో ఏమైంది మరి? అరచేతిపై బొబ్బలు వచ్చినాయట. బొబ్బలు అంటే ఇట్లా వస్తాయి కదా తాత, బొబ్బలు వచ్చినాయి అని ఆసుపత్రికి పోతే గ్యాస్ గ్యాంగ్రీన్ అనే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ సోకిందట.
అదే అదే ఏదో మామూలుగా ఇట్లా అయిందేమో అని అనుకున్నాడు.
గ్యాస్ గ్యాంగ్రీన్
అరే ఇది గ్యాస్ గ్యాంగ్రీన్. అదే అయ్యో బ్యాక్టీరియాలో రకరకాల ఇన్ఫెక్షన్లు పాడైతాయి.
సోకిందట. రకరకాల ఉంటుంది.
అలా అలా ఏదో ఒకటి వచ్చినట్టుంది పిల్లగానికి.
అయితే అది చెయ్యికి వచ్చింది కదా తాత, అది చెయ్యికి వచ్చినప్పుడు కొట్టేయకపోతే మెదడుకెక్కి చచ్చిపోతారట, పానం పోతుంది.
పానే పోతుంది. ఇక పోతే పానమన్న బతికించుకున్నాడు ఆయన ఆయన దాన్ని చేయి తీసేసినట్టు ఇక.
ఇగో 1,00,000 మందిలో ఇద్దరికి వస్తారట. పాపం ఆయనకు వచ్చింది.
అబ్బబ్బబ్బబ్బబ్బా, నీకు ఆచారం బాగలేక లక్ష మంది హీరో అయిపోయింది.
ఇక ఆయన ఆలోచించుకుండు, చేయి పోతే పోయింది కానీ పానం పోతే రాదని చేది విషయం అని చెప్పిండట.
అయ్యో, ఏది పోయి ఏది వస్తుందో ఏ గడియలో ఎవరికి. ఆఖరికి చేపలు తినే చేపలు కూడా ఆయనకి ఇష్టం అయిపోయింది.
విషయం అయిపోయింది, గట్లయింది.
అయ్యో.